మచ్చని వాడే మచ్చని ఇసుక తప్ప మంత్రసాని వాడకు.
ఏడిపోదాం దాసి బిడ్డలు ధర్మకాంతలైన రాజాని వేడికి బయలుపోతాడు అన్నదే అమ్మా.
మెల్లగా మెల్లగా ఈ పాలు తక్కువనే.
అరే దాసి బిడ్డలు ధర్మకాంతలైన మంత్రసాని వేడికి బయలుదేరి ఎట్లా పోతున్నారమ్మా? అలా కస్తూరి కాలువ కృష్ణయ్య రాత్రి నా పరదేశంలో రాత్రి నా పరదేశంలో రాత్రి కృష్ణయ్య రాత్రి పొంగనాయుడు రాత్రి పొంగనాయుడు రాత్రి గోపిక నిన్ను గోపిక నిన్ను గోపిక గల్లదాన్ని కృష్ణయ్య మాటలచ్చునయ్యో కృష్ణయ్య మాటలచ్చునయ్యో కృష్ణయ్య. ఆ బాల గల్లదాన్ని కృష్ణయ్య బదనాలచ్చునయ్యో కృష్ణయ్య బదనాలచ్చునయ్యో కృష్ణయ్య. పెరువై
రాత్రి పెరగనాబోయే రాత్రి పెరగనాబోయే రాత్రి.
పెరుగు
ఆగా ఏ ఆగు ఆగు ఆగు. మీరు ఏ దగ్గర మధ్య కనుక దగ్గర జర నా మంద ఉన్నాయి తిరిగే అవతారం ముచ్చట.
అది ఎందుకు?
అదే గంధారే తిందా తక్కువ తింటే తప్ప ఆయన మరనాదిన దినాలకు
ఆ పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య పెద్దలకిచ్చినావో
రాత్రి నేను ఎప్పుడు కూర్చోవాలి?
బాబు.
లాయలప్పోలు ఉన్నాడు వాడు.
కూర్చో కూర్చోడు మన వల్ల కాదు.
ఆ తల్ల మా ఇంట కృష్ణయ్య సావలకిచ్చినావో కృష్ణయ్య సావలకిచ్చినావో బావా నువ్వు ఎగురుతుంటే నీ అన్ని ఊతానే గజ్జలు
బొర్ర కారిపోయింది.
అరే ఊవకుంటే ఎగురుతారా?
బొర్ర చేతులు.
అగ ఊవకుంటే ఎగురుతాను, ఎగిరే ఊవకుంటా చూద్దాం.
దొడ్డున్న పోతుంది కానీ.
ఊ
రాను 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 మంత్రసాని వాళ్ళు చేరవచ్చనమ్మా.
చెల్లే పాడసంబరం మీద మన ఇండ్లని దాటిపోతాంటి.
అక్కాయి అయ్యో మంత్రకాల కొంపలా నీవేనా?
మంత్రకాళ్ళ కొంపలంటే ఇందుర్తలు నిన్ను వంగ పెట్టి నీ మక్కల దగ్గర అంటారు. అరే మంత్రసాని వాడని అనాలే, అనరాకపోతే ఇంట్లో అనాలే.
ఇల్లు.
నువ్వు అనుభవశాలి అయితే నువ్వే విలువ, నీకు అనుభవం కాదు నాకు ఇంకా.
నువ్వు వెళ్తా, నువ్వు ఇలా ఓ గద గద రచ్చమ్మా,
నీ అక్కది
ఇక రాయిగా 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 రా.
ఓ ఏమంటివే?
ఇగో మేము సుందరి కింద ఉన్న దాసెళ్ళాం. ఆమె ఆపద గడిలో ఉన్నది, ఏ రకంగా దొరకపోదామని వచ్చినాం.
ఓ మీ బొత్తలు పోరే, మీ బొత్తల కక్కి పెట్ట ఆపరేషన్ నాతో ఇద్దరు కడ మీ బొత్తలు పోరో నా కొరకంట నాయన మీ బొత్తలు
అయ్యో మా బొత్త చూసుకుంటేనే నీకు 12,000 పుల్లు బట్టలు వస్తాను. ఈ బొత్త లేకపోతే నీకే వస్తాను అని
చేస్తానా? ఇక నాయనమ్మ దేవుడా,
ఏ మోరి
ఇటు ముందు
అరే రే మోరి మోరి. ఇప్పుడు లచ్చమ్మ
దాని కడుపు కాలమ్మో.
ఏం తల్లి కానుపు చేస్తాను.
కలకల అప్పుడు
ఏ తల్లి తక్కువ దాచి పిల్లల తొక్కుతుందో రమ్మని కానాడు మంత్రదాన్ని తీసుకొని రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి. రోజు రోజు
అమ్మ బంగారం ఇంకా మంచిగున్నది.
నీ వాంఛను ఏ రాజ్యంలో ఎత్తింది ఆ పువ్వులు ఊగుతాను నీ దేశం మీద ఎవ్వరకుండా ఇస్తాడు పువ్వులు.
అవ్వా మంచి మంచి వాళ్ళు చేస్తారు, ఈ చోటు వాళ్ళు చాలా రోజులు వస్తారా?
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి. మనసులోన మీరా పూసే నా గజ్జల బోనాలి, మామూల పువ్వులలో నా గజ్జల బోనాలి. వడాలు ఎల్లినారో నా గజ్జల బోనాలి.
వాడాలి వెళ్ళినారు నా గజ్జల బోనాలి, మేడాలు దాటినారు నా గజ్జల బోనాలి. దొరసాని లోగిలాట నా గజ్జల బోనాలి, లోగిళ్ళ వేటి గజ్జల నా గజ్జల బోనాలి. అమ్మా సుందరదేవి నక్షత్రం అమ్మా
మంత్రసాని వచ్చి తల్లిను బాధపడకాని మంత్రి ఎలక వందించింది. బాధపడవు బిడ్డ అని బంధు కూసున్నదమ్మా. అమ్మవారు సుందరదేవికి అయ్యో వారు మాదే ఓ ఎలక మహారాజా, ఆరు మాదే ఓ ఎలక మహారాజా, అయ్యో ఎలక మహారాజా ఓ రాజకుమారాజా, గాజులు పెట్ట ఎర్రని కల ఎత్తని గొప్ప తెల్లని కల తెచ్చని గొప్ప బియ్యమంటే బల్లనైనా పిండివాడ కొరకనమంటే ఏనా ఉంటా ఏనా గాలు ఉంటా నేనే ఉడితే కుంటి పిండ నన్నే అన్ను చెయ్యి గుంట నేనే ఉడితే తొండ పిండ నన్నే అన్ను ముక్కు గుంట నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నే అన్ను బాలుడు ఉంటే నీ గడి లోపాలే, అయ్యో బాలుడు ఉంటే నీ గడి లోపాల, అయ్యా ఏనా ఉండాలి ఎనగ పెరగాలే, అయ్యో ఎలా ఉండాలి ఎనగ పెరగాలే, అయ్యో బాలుడు ఉంటే నీ గడి లోపాల, అయ్యా ఎడమ కలువు తల్లి నువ్వుదన్నేనా, అయ్యో కుడి కాలువ తల్లి నా మీదన్నేనా, బంతోలే బాలుడైతే రా మాయమ్మ, బంతోలే బాలుడైతే రా, అయ్యా బాలుడైతే రా జన్మనైతేనా, అయ్యో కనతల్లి మోర్చాలు ఎంతేనా మాయమ్మ, అమ్మ కనతల్లి మోర్చాలు ఎంతేనా.
ఎవరెవరో కళ్ళు చూసిరి రాజు పెట్టారో తెలవకంటారు వాంధ్ర ఉద్యమ వాంకన
ఓ పోరు నీకు నాశగానం ముట్టి నాశగానం ముట్టి నాన్న నీకేమన్నా
లేక లేక వాళ్ళ కొడుకు కొడితే పెడల్లో ఉంచుకుంటే మూతి ఇంకేం భయమా?
ఎందుకే నీకే నరికే నానే పోరగాళ్ళు ఏడవలేదనుకో పిర్రవికలు గట్టిగా గిచ్చాలి.
ఏంటిది అది?
ఒకవేళ పోరగాళ్ళు ఏడ్చారనుకో నీ అక్క మూతికలు ఒకటి ఉచ్చుకోవాలి.
ఎవరు అక్కనంటారు?
నీ అక్కనే మళ్ళీ ఏడతారా?
పొలవాడు తడుతుంది కదా
మళ్ళీ ఏడతారా?
నా అక్క నిన్నేమన్నది? ఇవాళ ఒక్క అక్క ఇద్దరు కోసపడతాను
ఏమన్నా మంచిదే మీ అక్క, ఏ మీ అక్క మంచిదే కానీ పోయినప్పుడు అలా చేపలు వస్తుంది కానీ
వాళ్ళ తారం పోతవ్వా.
అంటే నువ్వు అన్నావా?
అక్క మంచిదే అంటానా?
అయితే కానీ స్నానం పోపి
అయితే తల్లి మైన బాబాలు పిల్లగానే మైన బాబాలు ఉన్నారు. తొడపు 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 తల్లి.
ఎల్లిగడ్డ పోతా తల్లికి వారే తల్లి నోటికి వారు. తల్లి మైన పిల్లగాడి మైన వాపినారు. దొరసాని వేదికైన బామలచ్చారా బామలు చెల్లెలచ్చారా. అమ్మా సుందరదేవి, నీ గర్భ చక్కని కొడుకు వచ్చిందమ్మా.
అమ్మా ఏనాడు మాత్రం నీ గర్భాన ఇద్దరు బిడ్డలతోడ ఒక్కగాను ఒక్క కొడుకు జన్మనెత్తిండని కడిగి గాలిచ్చి తల్లి వల్ల ఎత్తే ఆ కొడుకును చూడబోతే పొడిసేడు పొద్దువోల మెలగడ తీగవోల పున్నాపు వెన్నెల పూసిన తంగెడు 66 వర్షరేఖలు 36 చంద్రరేఖలు కొడుకును చూడబోతే కాళ్ళు కరక దోసకాల బొమ్మల సింగిడీలు కలిగి ఉన్నాయో. నా పుణ్యపు గర్భాన ఇద్దరు బిడ్డల తోడా చక్కని కొడుకు జన్మనెత్తిందాని మురిసి ముద్దులాడి ఎదకద్దుకున్న ఆ తల్లి సుందరదేవినమ్మ. పుట్టినవా నా కొడక పుణ్యపు గర్భాన నీవు కర్మగాలి మేము మంచాల వాడి మరణమైపోతే కన్నీళ్లు తీస కన్న బిడ్డలు ఉన్నారు. రేపు రేపటికల్లా తలకొరి పెట్ట తందుకి కొడుకు పుట్టిండాని మురిసి ముద్దులాడి ఆపి ఆ కొడుకును ఎదకద్దుకున్నది. కొడకా చిరులొల్లికించే నవ్వులే మధుమాణిక్యాలు, అయ్యో చీకటి వెలగని బాబు కన్నలే మలగని దీపాలు. లా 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 లా. అమ్మ లా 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 లా. అరే ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసిగునా అమ్మా ఏలాలి జగములో ఇక్కడికైనా. అరే ఏసీలోన బిడ్డ తూగడవా, అయ్యో ఎండ కష్ట కొడక నువ్వు కరిగిపోతావా.
నీటిలోన కొడక నువ్వు తోట కూరవా, అయ్యో గాలి కట్ట కొడక నువ్వు వాలి పోతవా. అయ్యో లా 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 లా. అయ్యో లా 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 లా.
కానాడు చూసినవా సుందరసేన భారత కత్తిరి కాడ ఉంటే కొడుకు పుట్టిన మాత్రం ఎప్పుడు ఏర్పడ్డదో సభయాన కత్తిరి బంది పెట్టుకొని తన తన భవనాల వేటకైనా భవనాల వేటకైనా సుందరసేన రాజు ఇల్ల వేటకైనా తన భర్త పూర్ణ అమ్మ జాబిల్లి జాబిల్లి లా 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 లా.
వచ్చేటి ఏనాడు భర్తన కళ్ళ చూసిందో మా పుణ్యపు గర్భాన ఇద్దరు బిడ్డల తోడ ఒక్కగాను ఒక కొడుకు పుట్టిండు. నా భర్త వత్తడు నా కొడుకును ఎత్తుకుంటారా అని. ఏందిరా నాని, ఎందుకు కావాలరా? వస్తాను రా వస్తాను మీ బర్రె ముఖము.
అరే అయ్యంత మంచిగా లేకుండా కానీ మీ డాడీ అంటే బిడ్డ అంటే బెంచదు వానికి గుండె తీసి గల్లెగరే బుద్ధి అవుతుంది. బర్రె ముఖం బాపతను మనకి ఇజ్జత అనిపించేది.
వాడి మొత్తం సేపు అవుతుంది అంగి
ఏమిటి చెప్తారా? కొడుకును ఎత్తుకున్నాడు రాజు. రాజు సంబరపడతా ఉన్నాడమ్మా. నువ్వు బాగంటావు, మర్చిపోయినావా?
అయ్యి నేను మర్చిపోతుంది.
ఎగురత్తున్నా అట్లా ఎగురద్దు ఎగురద్దు.
ఎగరచ్చు
రాజు మెల్లగా మెల్లగా అడుగులు అడుగు అడుగులు అడుగు వేయాలి.
ఏది గిట్లనా?
నీ మూల్యం పోతుంది. మళ్ళా దాకా అయితే 10,000 రూపాయలు ఖర్చు నాకు, అప్పు చేసి పెట్టలేక నాకు వస్తాను.
అవి ఇప్పుడు ఫ్రీనాట.
ఇక రాజు సంబరపడతా ఉన్నాడమ్మా.
అరే ఏనాడు మాత్రం సంబరపడ్డాడు. ఏనాడు కొడుకును తీసి భార్య చేతిలో పెడితే ఇప్పటికప్పటికన్నారమ్మా మనిషి ఒక్క కాడ ఉంటే అవుతాడు కానీ రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా.
రోజులు గడవంగా దినములు గడవంగా 11 రోజుల పొద్దు గడిచిందో. గిట్లోని తల్లులు గట్లోని తల్లులు పులివై కొమ్మలు తీసుకచ్చిలు ఆ కొడుకులు బిడ్డ ఏనాడు తల్లికి మైలవాపిల్లు. ఆ 11 ఏనాడు మాత్రం 10 రోజులు అంటే 21 దినం దగ్గరకు వచ్చింది. 21 దినం నాడు నా కొడుకు పేరు పెట్టకుంటే రావే రావే రారా రారంటే నా కొడుకు రారైపోతాడు, పోరా పోరంటే నా కొడుకు పోరడైపోతాడు. ఈ కొడుకు ఆవలగండన పుట్టిన
బట్ట బట్ట అయ్యా అక్కడికి అల్లుని
గోవులగండన పుట్టిల్లం. ఓయ్యా ఉన్నవానయ్యా, ఇగో పంతలూరు పట్నం పోయి బ్రాహ్మణులు తీసుకురా.
ఏందే అక్కడ అల్లుని దగ్గరికి వాను.
అది మన ఇగో గట్ల కాదు, మనం ఒక్కరు నడితే ఏనాడు మాత్రం బాట నడదు, బాట పడదు. మన పుణ్యపు గరబాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డలు క్షత్రియ నగరం ఇచ్చి పెళ్లి చేసిన. మన అల్లుడు లేని మన బిడ్డలేని పండగ చేస్తామా?
పుష్పానగరం బిడ్డ అయితేనే అల్లుడి పేరు క్షత్రియ రాజు.
ఆవు
కానీ ఇంటికి పెద్ద అల్లుడు. అల్లు లేని పండుగ చేస్తావా? బిడ్డ లేని పండుగ చేస్తావా? అందు గురించి తీసుకురా అన్న 21 అని నేను పోయి తీసుకొస్తాను.
పోయి అల్లు నుండి బిడ్డ తీసుకురా పో.
ఏందా
నువ్వు పని లెవెల్ చేయాలి,
నువ్వు పోతే ఇక్కడ టెంట్ ఏమో కానీ బోల్ లెవెల్ తీసుకురావాలి, కూరగాయల లెవెల్ తీసుకురావాలి, ఈ ఆటలు ఎవరు మాట్లాడాలి.
ఈ ఆటలు ఎవరు మాట్లాడాలి, బంగారం సామాన్ ఎవరు లేవాలి, ఆమె బాలంతేనా?
అంతే. నేను ఇంటికాడ పని పెద్దగా ఉన్నది.
అవ పెద్ద అనేది బాలంతలైతే నాన్న పని చేస్తానా?
ఓ నువ్వు పని చేస్తావు, నువ్వు కాకముందుకు చేతి రావు లాగాంచి దీని తిరుగుడే సరిపోతుంది పని చేస్తున్నావు.
ఆఖరి భూత
కానీ కనుక మాట సరే పర్లేదు బామ, మంత్రంలోని మన బిడ్డను అల్లుండి రప్పిస్తా నేను. అందరికానాడు సుందర రాజు. అరే మంత్రులారా ఉన్నారా బిడ్డ?
అయ్యా ఏ ఉన్నా ఉండపోతే ఎడిపోతావా?
కానీ మీరు మా పెద్ద బిడ్డ ఇంటి వాళ్ళరా.
ఎవరయ్యో?
పుష్పాల నగరం, మా అల్లుడి పేరు క్షత్రియ రాజు.
పుష్పాల నగరం.
మా అల్లుడు అంటే దేవుడు అనుకోవాలి బిడ్డ, మంచోడు.
ఇయో అల్లుడంత చుట్టం లేదు, అంక అంత కూర రుచి లేదు అంటారు. ఎవరికైనా ఈ అల్లుడు అల్లుడే.
కాబట్టి రేపు లేదు ఎల్లుండి 21 అని తీసుకురాండి.
మీ అల్లుడిని మీ బిడ్డను
ఎల్లుండి ఏమరా?
ఎల్లుండి అంటావా?
శుక్రవారం
శుక్రవారం
ఓ లత కొడుక, ఎల్లుండి శుక్రవారం అయితే కాదురా.
బుధారం రా.
బుధవారమా?
రేపు మంగళవారం ఎల్లుండి బుధవారం.
అది ఓ
మరి అరే ఈ అడవులతో పోతారు, మరి ఎక్కడ తల్లబడేస్తారు పైలో.
ఓ ఈ లంచ కొడుకోనా నన్ను ఉదురా తీసుకుపోరంటే ఉసురా తీసుకుపో.
అరే హుజురాబాద్ బస్సు అనుకొని హుస్నాబాద్ బస్సు ఎక్కినావు.
ఈ చేతితో చూడు, మాలో గొడవ కాదు, మళ్ళా పైసలు లేవు.
ఏం చేస్తావు? ఆధార్ కార్డు మనకు పెట్టి అయిపోవు.
ఎవరు? రేవంత్ రెడ్డి ఆడోళ్ళు పెట్టిండు, మన ఆదం చేసిండు.
రేవంత్ రెడ్డి
పోయి బిడ్డ ఇక తీసుకురా పోరు నాయన.
మన ఫ్రీ బస్. అరే ధనవంతుడు చూసినవా బయలుపోనన్నారమ్మా. ఈ విధంగా బయలుల్లి వత్తాళ్ళు రాయ్యా. అమ్మా సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో.
తిరుగుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా. గలగల పారే గోదారున్నది వెలుగులు నిండే ఎంటి పీసురా కనుల రాని మన సింగరేనురా ఎఫ్సిఐ మన అండగున్నది. దేశానికే వెలుగునిస్త ఉందో విద్యుత్తు గుండము, మనకు రాత్రి పగలు తేడలేదు కదా రామగుండము. గలగల పారే గోదారున్నది వెలుగులు నిండే ఎంటి పీసురా కనుల రాని మన సింగరేనురా ఎఫ్సిఐ మన అండగుందిరా. దేశానికే వెలుగునిస్త ఉందో విద్యుత్తు గుండము, మనకు రాత్రి పగలు తేడలేదు కదరా రామగుండము.
మన రామగుండం రాజులు ఎత్తిన రాజధాని అందాలు హైదరాబాదు, బురుకలు వేసిన వసలు జాగరు గోలుకొండ మన చారబండర. చూడు ముచ్చటే ఒకనాడు చూడు ఏపలు ఇల్లందులు ఏ ప్రేరమను దాటినారు. కొండలు కొలగిరుడు వాగులు వనంతాలు దాటి ఏనాడు ఇటువంటి బుద్ధి బాలనగరమైన రాజులు ఏల రాజు కత్తేరు కట్టే వరకు కత్తేరు విన కూర్చున్నాడు. అంతటి రాజు భుజబాల రాజు
రాజు
దండవ దండవ నాయ.
వర్రా
అమ్మ వాడే మంచోర్రా, వాని వాడే తన్నుకుంటానికి మనలదానలే.
ఎందుకురా
సొమ్ము
ఓరి అమ్మ బిల్లలే చేపేయలేరు
బిల్లెట్ల కొరకతున్నాడు.
ఎర్లేసిన వీడికి మరి బిల్లల కొరక తింటాడా?
పోయావుతుంటారా? వారి అచ్చుడు అచ్చుడు
అయ్యా దండవ దండవ వీడు చెడ ఫీల్ అవుతాడు. ఎవరు
ఏమన్నాడు? వాడి వాడు అనుకుంటాడు. ఏమన్నాడు మిమ్మల్ని?
మమ్మల్ని ఏమన్నాడా?
అస్సలు ఏమన్నాడు?
అంతే గుణం ఎరుగు తిరిగారా గువ్వలే వాని గుణం మాకు తెలియదా?
అయ్యరారా ఎవరో మనకున్న భూములైన మందరాలు ఎక్కడ?
నమస్తే
మనకున్న భూములైన అయ్యలారా మీది ఏ ఊరు నాయన?
అయ్యా, ఇంత ఏ విరత పడితే మేము ఏం చెప్తామయ్యా? మాది సుందరశీల నగరం.
ఓహో, సుందరసేన నగరం. కానీ బిడ్డలారా, అక్కడి నుంచి మీరు వచ్చారు. మా మామ సుందరసేన రాజు మంచిగా ఉన్నాడా?
ఏ మంచిగా ఉన్నాడు.
మా మామ అంటే దేవుడు.
ఎందుకో?
అరే దేవుని కనవడు దేవుడు ఎక్కన్నాడా? కానీ